ఎటువంటి వారైనా సరే 5 నిమిషాల్లో మీ చేతుల్లోకి రావాలి అంటే మనసులో ఈ నెంబర్ అనుకుంటే చాలు, అనుకున్నది అనుకున్నట్లుగా అవుతుంది. మా గురూజీ తెలుపుతున్న వివరాల ప్రకారం ఈ నెంబర్ని మీ మనస్సులో అనుకోండి చాలు, అంతా మంచి జరుగుతుంది. మీరు చక్కగా చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే అస్సలు ఉండదు అన్నమాట. ఆడుతూ పాడుతూ తింటూ తిరుగుతూ నిద్రపోతూ కళ్ళు మూసుకొని కూడా చేసుకోవచ్చు. దీనికి పూజలు పునస్కారాలు వంటివి ఏమీ ఉండవు, నిబంధనలు ఉండవు. మీకు ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు. మీరు ఏం వర్క్ చేసుకుంటున్నా అయినా సరే చేసుకోవచ్చు అన్నమాట. ఒక నెంబర్ని ఇస్తున్నామండి, 100కి 100% కూడాను రిజల్ట్ ఇస్తుంది ఈ మ్యాజికల్ మిరాకిల్ నెంబర్. ఈ నెంబర్ వచ్చేసి ఒక లవర్స్ ఉపయోగించుకోవచ్చు. వాళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలు ఉండి ఉంటాయి కదా, లవ్ బ్రేకప్ అయి ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి వెళ్లిపోయి ఉంటారు, వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. లేదు తరచూ గొడవలు జరుగుతుంటే, గొడవలు పడుతుంటే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. లేదంటే మీరు ఆఫీస్లో జాబ్ చేస్తున్నారు, మీ బాస్ కానీ మీరు అందరూ ఎక్కడైనా సరే మీ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎవరి మీద అయినా సరే మీకు ఉన్న వాళ్ళు అందరూ కూడా అనుకూలంగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు కదండి, వాళ్ళు ఎవరైనా సరే ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. పవర్ఫుల్ పని చేయండి. దేనికైనా సరే మీకు ఈ ఏంజల్ నెంబర్స్ A to Z గా కూడా ఉంటాయి. రఫ్ అండ్ టఫ్ గా పనిచేస్తాయి. ఈ యొక్క విధానం తెలిస్తే చాలు. ఒక్కసారి యూనివర్స్ మీకు కనెక్ట్ అయితే చాలన్నమాట. నేను ఎందుకు ఎక్కువగా ఏంజల్ నెంబర్స్ గురించి తెలియజేస్తున్నానంటే ఇక్కడ మంత్రశాస్త్రం అనేది చాలా పవర్ఫుల్, యూనివర్స్ అనేది కూడా చాలా పవర్ఫుల్. కాకపోతే రిజల్ట్ అనేది ఎక్కువగా యూనివర్స్ ద్వారా ఎక్కువగా వస్తుంది. ఒక్కసారి యూనివర్స్ మీకు కనెక్ట్ అయితే చాలన్నమాట. ఎందుకు ఎక్కువగా ఏంజల్ నెంబర్స్ గురించి తెలియజేస్తున్నాము అంటే మంత్రశాస్త్రం అనేది చాలా పవర్ఫుల్ అన్నమాట. యూనివర్స్ అనేది కూడాను చాలా పవర్ఫుల్. కాకపోతే రిజల్ట్ అనేది ఎక్కువగా యూనివర్స్ నుండి వస్తుంది అన్నమాట. ఈ యొక్క నెంబర్ని మీరు తింటూ తిరుగుతూ ఏ పని చేస్తున్నా అయినా సరే హ్యాపీగా సంతోషంగా ఉండి ఆ యొక్క నెంబర్ని మనసులో కోరిక కోరుకుని ఈ నెంబర్ని సిచ్యుయేషన్స్ని చదువుకుంటే ఆటోమేటిక్గా జరుగుతాయి. మాకైతే చాలా మంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, మాకు అది జరిగింది గురువు గారు, ఇది జరిగింది, మేము ఉపయోగించాము, చాలా బాగా రిజల్ట్ అనేది వచ్చిందని చెబుతూ ఉంటారు. ఆ విధంగా చక్కగా మీరు కూడా చేసుకోండి. ఈ యొక్క నెంబర్ వచ్చేసి మీకు ఇస్తాను, రాసుకోండి. ఆ నెంబర్ వచ్చేసి ఏమిటంటే గనక ఏంజల్ నెంబర్ అన్నమాట. నెంబర్ వచ్చి 5 2 9 4 3 61. ఇంకొకసారి చెప్తున్నాము, దయచేసి ఈ యొక్క నెంబర్ని మీరు నోట్ చేసుకోండి. 5294361. ఈ నెంబర్ చాలా పవర్ఫుల్ అండి. దేనికైనా ఉపయోగించవచ్చు. ఏ విధంగా ఉపయోగించాలి అనే దాని గురించి కూడా తెలియజేస్తున్నాము. మనం ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నామో వాళ్ళ గురించి మనం మనసులో అనుకోవాలి. ముందుగా ఎలా అనుకోవాలి? నేను ప్రేమిస్తున్నాను, ఈ స్త్రీ నాకు దాసోహం అయిపోయింది, ఆమె నేను లేకపోతే ఉండలేదు, నేనంటే చాలా పిచ్చి, ఆమెకు చాలా పిచ్చి, 24 గంటలు ఆమె నాతో మెసేజ్ చేస్తూ ఉంటుంది, చాటింగ్ చేస్తూ ఉంటుంది, 24 గంటలు ఆమె నాకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇట్లా మనము ఏమిటంటే గనక అటు నుంచి ఇటు వెళ్ళాలి, ఇటు నుంచి అటు వెళ్ళకూడదు. అంటే జరిగిపోయింది అనుకున్నట్లుగా అనుకోవాలి. ఈ విధంగా అనుకున్న తర్వాత ఈ యొక్క నెంబర్ ఏమిటంటే మీరు ఏ పెన్తో అయినా పర్వాలేదండి, లెఫ్ట్ హ్యాండ్ ఒక బాడీ మీద రాసుకోండి. లెఫ్ట్ హ్యాండ్ అంటే ఎడమ చేతి మీద మీరు ఏ భాగంలో అయినా సరే రాసుకోవచ్చు అనమాట. ఈ భాగంలో రాసుకోవాలి, ఇలా రాసుకోవాలి అని ఏమీ లేదండి. చిన్న చిన్న నెంబర్స్ గా వేసుకోండి. ప్రతిరోజు కూడా ఇలాగే రాసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూగా ఒక 40 రోజులు రాసుకోండి. ఎటువంటి కొమ్ములు తిరిగిన మగాడు అయినా సరే, పురుషుడైనా వారు స్త్రీ అయినా సరే మీకు దాసులు కావాల్సిందే. రాసుకున్న తర్వాత అప్పుడు ఈ నెంబర్ని చాంట్ చేయాలి అనమాట. చాంట్ చేసే విధానం ఏ విధంగా ఉంటుందంటే 5294361, 5294361. ఈ విధంగా మీరు మనసులో అనుకుంటూ ఉండాలి. బయటకు చెప్పాల్సిన అవసరమే లేదండి. వర్క్ చేసుకుంటుంటే ఏదైనా వర్క్ లో ఉన్నారు అనుకోండి, ఈ నెంబర్ అనుకుంటూ చేసుకోండి, సరిపోతుంది. మీరు ఏ పనిలో ఉన్నా సరే, నిద్రపోతున్నా, నిద్రపోయే ముందు అయినా, కళ్ళు మూసుకుని చదువుకుంటూ ఉన్నా కూడాను మీరు హ్యాపీగా అనుకోవచ్చు. ఏం చేసినా ముందు పాజిటివ్గా అనుకోండి. అంతా అయిపోయింది, హ్యాపీగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము అనుకున్న తర్వాత ఈ యొక్క నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద, మీ బాడీ మీద లెఫ్ట్ హ్యాండ్ దగ్గర ఎక్కడైనా రాసుకోవచ్చును. అలా రాసుకున్నాక ఈ నెంబర్ని మీరు మనసులో ఇలా చాంట్ చేస్తూ ఉండండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎటువంటి మంత్రమైనా, ఎటువంటి నెంబర్ అయినా, ఎటువంటి మిరాకిల్ swithchwords అయినా మంచి మనసుతోనే పఠించాలి. లేకుంటే దుష్ప్రభావాలు తప్పక కలుగుతాయి. ఈ విషయాన్ని మనసులో పెట్టుకోండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీ సమస్యలు 100కి 100% కూడాను పరిష్కారం చేయబడతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.